హాయ్ హలో, అందరూ బాగున్నారండి? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ కొబ్బరట్టు అండి. మన పూర్వ పద్ధతిలో ఈ కొబ్బరట్టు అనేది ఈ విధంగా తయారు చేసుకునేవారు. వాళ్ళు ఎలా చేసుకునేవారో నేను సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. ఎప్పటికప్పుడు కొబ్బరట్టు అయితే మేము ఇలాగే తయారు చేసుకుంటాము. ప్రాంతానికి ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారు. ఇక్కడ మా ఈ పద్ధతిలో అయితే నేను కొబ్బరట్టు అయితే మేము ఇలా తయారు చేస్తాము. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మరి కొబ్బరట్టు ఎలా చేయాలనేది మీకైతే నేను ఈ రెసిపీలో అయితే చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను వరి నూకండి, మన ఇంట్లో తయారు చేసుకుంటాం కదా బియ్యంతో, ఆ వరి నూక అయితే తీసుకున్నాను, బియ్యం నూక. ఇప్పుడు అలాగే కొంచెం బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే కొబ్బరికూర అండి, ఒక ముదరకాయ కొబ్బరికూర అనేది నేను తురుముకొని ఇలా ఉంచుకున్నాను. కొబ్బరికాయ పూర్తిగా కొబ్బరికాయ, అలాగే కొంచెం శనగపప్పు అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ నాలుగు ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులోని వాటర్ అయితే వేసుకుంటున్నాను. స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఇందులో కొంచెం శనగపప్పు అయితే వేసుకున్నాను. మూత పెట్టుకుందాము. కొంచెం మనకి వాటర్ అనేది మరుగుతుంది. నీళ్ళు అనేది మరిగిన తర్వాత మనం బెల్లం అయితే వేసుకోవాలి. ఈ నీటిలో బెల్లం అనేది వేసుకొని బెల్లం అనేది మరుగుతూ ఉండాలి. ఈ టైంలోనే మనం కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మనం వండుకునే స్వీట్ కాబట్టి. ఇప్పుడు బాగా మనకి ఈ బెల్లం కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే కొబ్బరికూర అనేది వేసుకోవాలి. కొబ్బరికూర కూడా మనకి బెల్లం వాటర్తో కలిపి ఉడుకుతుంది అనమాట. ఇవంతా కూడా మనకి బెల్లం అంతా కరిగి కొబ్బరికూర ఈ వాటర్ అంతా మనకి బాగా తిరగబడాలన్నమాట. సేమ్ మనకు ఉప్మా ప్రాసెస్ లాగే ఉంటుంది. ఉప్మా ఎలా చేసుకుంటాం అదే ప్రాసెస్లో చేసుకోవాలి. కాకపోతే ఉప్మా అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా చేసుకుంటే సరిపోద్ది. చూడండి, నీళ్ళు మరిగిన తర్వాత ఇప్పుడు మనకి బియ్యం నూక ఉంది కదా, బియ్యం నూక వేసుకోవాలి. ఇలాగా కలుపుకుంటా బియ్యం నూక అనేది వేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోండి. అంచనాగా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి వరి నూక కాబట్టి కొంచెం నీళ్ళు అనేది పడుతుంది ఉడకడానికి. మనకి మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం లూజ్గానే ఉండాలి ఈ ఉప్మా. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మంట అనేది స్లిమ్ మంట పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉక్కేస్తే మనకి ఈ ఉప్మా అనేది తయారైపోద్ది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా మనకి పర్ఫెక్ట్గా ఉప్మాలా తయారైపోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉగ్గిసామంటే ఇది బాగా కూడా మనకి బాగా ముక్కుతుంది అనమాట. అంటే ఎక్కడ కూడా పలుకది ఏమి లేకుండా మనకు ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసుకోండి. ఈలోగా నేను ఒక పెనం అండి, దలసరి పెనం అనేది తీసుకోవాలి. అడుగు బాగా మందంగా ఉన్న పెనం అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక టీ గ్లాస్కి సగానికి ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. టీ గ్లాస్ సగానికి ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మొత్తంగా ఇప్పుడు మన పక్కన ఉన్న ఉప్మా అంతా కూడా ఇందులో వేసుకొని సెట్ చేసుకోవాలా. మొత్తం ఉప్మా అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి పెనంలోని. ఇలా మొత్తం ఉప్మా అంతా వేసేసుకొని చేత్తో బాగా దగ్గర బాగా అదుముకోవాలి. ఇలా బాగా చేత్తోటి బాగా సెట్ చేసుకోవాలన్నమాట.
ఇలాగ మొత్తం సెట్ అయిపోయిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా లో మంటలో పెట్టుకోవాలండి. బాగా స్లిమ్ మంటలో పెట్టుకోవాలి. దీని మీద మనం మూత అనేది పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఎన్నాళ్ళైతే దీని మీద అరిటాకు వేసి దాని మీద నిప్పులు అయితే వేసేవారు. ఆ పద్ధతి అందరికీ కూడా అవి అవైలబుల్ ఉండవు కాబట్టి నేనైతే ఇలా అయితే చెప్తున్నాను. ఇప్పుడైతే మంట స్లిమ్ మంటలో పెట్టుకొని ఒక అరగంట అయినా సరే స్టవ్ మీద అనేది ఉంచుకుంటే మనకి లాస్ట్ ఉడికిన టయానికి మంచి సువాసన అనేది వస్తుంది. అప్పుడు మనం మూత తీసి చూసుకోవచ్చు. ఇలా మూత తీసి చూసుకోవచ్చు. ఇన్నాళ్ళైతే ఇదే మీదనైతే అరిటాకు వేసి నిప్పులు అయితే వేసేవారు. పైన వేడికి పైన అలాగే కిందన ఆ కొంచెం మంట అనేది పెట్టేవారు. దీనికి దానికి బాగా సెట్ అయ్యేది. కాబట్టి అవన్నీ అందరికీ దొరకవు కాబట్టి మనం ఇలా చేసుకోవచ్చు. చూడండి, మనకైతే సెట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. చూడండి, పర్ఫెక్ట్గా మనకి కొబ్బరట్టు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చాక్తో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. కొబ్బరట్టు అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది చాలా ముందు ముందు తరాల వాళ్ళు కూడా ఇలాగే ఈ అట్టు అనేది కొబ్బరట్టు అనేది వేసుకునేవారు. మరి కంపల్సరీగా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ టేస్ట్ ఎలా ఉంటుందని మీకు కూడా తెలుస్తుంది. అన్నీ కూడా మనకి ఇంట్లో ఉన్న వస్తువులే కదా. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, కంపల్సరీగా లైక్ అయితే చేయండి నా ఛానల్కి, ఈ వీడియో కూడా. Okay friends, bye.